ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు బాబావారి ఆజ్ఞకై వేచి ఉండు. ఎటువంటి వారికైనా కొన్ని కొన్నిసార్లు విషమ పరిస్థితులు ఎదురవుతాయి. బాబా భక్తులైన వారు ముందు నుయ్యి వెనుక గొయ్యి వంటి పరిస్థితుల్లో చిక్కుకుంటే వాటిని దాటటానికి తొందరపడరు. దాటించమని బాబాను వేడుకుంటారు. బాబా సహాయం అందే వరకు సహనంతో వేచి ఉంటారు. వారికి బాబా సహాయం సకాలంలో అందుతుందని తెలుసు. అయితే వేచి ఉండాల్సిన కాలం నిమిషాల, గంటల, రోజులా అన్నది కూడా సాయినాథుడే నిర్ణయిస్తారు. ఒక్కొక్కప్పుడు మనిషిలోని నేను అనే ఈ అత్యంత సహజమైన అహంకారం అసహనానికి గురయ్యే స్థితిని కల్పిస్తుంటుంది. కనుక సహాయం అందలేదని త్వరపడకూడదు. మన పరిస్థితి చక్కబడే వరకు ఓర్పు, సహనంతో మనస్ఫూర్తిగా ఎదురుచూడాలి. బాబా సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. ఎప్పుడే పని చేయాలో, ఎలా చేయాలో నిర్ణయించవలసింది సాయినాథుడే కదా మరి. ఒక వ్యక్తి కొండదారిలో కారు నడుపుతూ ఉన్నారు. దట్టమైన మంచు పొర దారిని కప్పివేసింది. మనం ప్రయాణం సాగిస్తామా? పక్కనే లోయ, ఎదురుగా మంచు. సహనం, సమయస్ఫూర్తి కలవారు కారు నడపడం ఆపి మంచు కరిగే వరకు వేచి ఉంటారు. అలాగే క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆ వ్యక్తి సహనంతో బాబావారి సహాయం కోసం నిరీక్షిస్తే మంచు లాంటి మన కష్టాలు కూడా తొలగిపోయి మన జీవన మార్గం సుగమం అవుతుంది. ఇప్పుడు దారి బాగా కనపడుతుంది అన్నీ బాబావారు సందేశమిస్తారు. అప్పుడు చక్కగా సుఖంగా తను ప్రయాణం చేయగలుగుతాడు. మనం కూడా అలా బాబావారి నిరీక్షించాలి. భక్తులు ఎప్పుడూ కూడా బాబావారి శ్రద్ధ, సహనం అనే రెండింటినీ దక్షిణగా సమర్పించమని చెప్పేవారు కదా. అలా మనం కనుక సహనంతో నిరీక్షిస్తే సాయినాథుడు దారి చూపడమే కాదండి, అత్యద్భుతంగా మనలను గమ్యానికి చేరుస్తారు. జై సాయినాథ్ అని పలుకుదామా. సర్వే జనా సుఖినో భవంతు.